సూర్యుడిని చూడకముందు పత్రికను చూస్తున్నారు, వీడియోలు చూస్తున్నారు, న్యూస్ చూస్తున్నారు. ఇలాంటి సమయంలో న్యూస్ అనేది, పత్రికలు అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైనా సరే దాన్ని చూసి అడుగు ముందుకేస్తున్నారు. ఇటువంటి తరుణంలో భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి మీద గత నాలుగైదు రోజుల క్రితమే కాకుండా గత రెండు మూడు నెలల క్రితం కూడా అలాగే గ్యాప్ ఇస్తూ గ్యాప్ ఇస్తూ ఒక రెండు మూడు వీడియోలో పత్రికల్లో కూడా అసత్యాలు అనేది వస్తున్నాయి. ఒకటే మనం మాట్లాడుకోవాలి ఫైనల్గా, రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలో కోల్పోయినప్పుడు అప్పుడు రాక్షస కాంగ్రెస్ పాలనలో భీమవరం నియోజకవర్గ స్థాయిలో నాయకత్వాలు పనిచేస్తున్నప్పటికీ కూడా భీమవరం పట్టణ మున్సిపల్ ఎలక్షన్కి ఎవరిని అభ్యర్థిగా పెట్టాలనే తరుణంలో మంచి కుటుంబం, పది మందికి ఉపయోగపడే కుటుంబం, ఎక్కడ అవినీతి లేని కుటుంబం, మచ్చలేని కుటుంబం అని చెప్పి ఆ రోజులో సీనియర్ నాయకులు మెంటే పార్థసారథి గారు, కొత్తపల్లి సుబ్బారాయుడు గారు, దండు శివరామయ్య గారు, బొమ్మిడి నారాయణరావు గారు, ఇంకా యువత వాదాలు ఉన్న పెద్ద పెద్ద నాయకులు వెళ్ళి తోట సత్యనారాయణ గారి దగ్గరికి, తోట సీతారామలక్ష్మి గారి ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే మాకెందుకు వచ్చిన రాజకీయాలంటే ఇవాళ ఉన్న రాజకీయ పరిస్థితుల్లో రాష్ట్రంలో ఈ రోజున భీమవరం పట్టణంలో మున్సిపాలిటీ చైర్మన్గా పోటీ చేయాలంటే మీలాంటి కుటుంబం బయటికి రావాలని చెప్తే ఒప్పుకోక ఒప్పుకోక బయటకు వచ్చి మరి ఆవిడ చైర్మన్గా నెగ్గి ఒక్క రూపాయి జీతం కూడా ఆశించకుండా సొంత కారులో మున్సిపల్ చైర్మన్గా పనిచేస్తూ ఈ భీమవరం పట్టణాన్ని ఎంత అభివృద్ధి చేశారో మన అందరికీ తెలిసిన విషయమే. ప్రతిపక్ష పార్టీలో మనం ఉన్నాం. రెండు వేల పద్నాలుగు దాకా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలిగా ఆవిడ చేసిన సేవ మనందరికీ తెలుసు. మరి ఆ రోజున ఎటువంటి ఫలితాలు వచ్చినాయో కూడా మనకి తెలుసు. ఆ తర్వాత ఆవిడ ఒక నిస్వార్థ పాలనని చూసి రాజ్యసభ ఇచ్చారు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే నాలుగులో మళ్ళీ మనం ఎలక్షన్కి వెళ్ళినప్పుడు మళ్ళీ ఇక్కడ ఉన్న పార్టీ నాయకుల్ని, సీనియర్స్ని అందరినీ కలుపుకుంటూ మరి ఆ రోజున ఉన్న పరిస్థితుల్లో రాష్ట్రం విడిపోయి అధోగతి పాలున్నప్పుడు కూడా ఈ భీమవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకున్నామంటే అది తోట సీతారామలక్ష్మి గారి ఘనత అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, అలాగే రెండు వేల పంతొమ్మిది తర్వాత మళ్ళీ మనం అధికారంలో కోల్పోయినప్పుడు ఐదు సంవత్సరాల పాటు రాక్షస వైఎస్ఆర్ పాలనలో జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకు తిరిగితే కేసులు పెట్టి వార్నింగ్లు ఇచ్చి హౌస్ అరెస్టులు చేస్తుంటే గుమ్మం దిగి బయటికి రాలేని స్టేజీలో ఉన్నప్పుడు కూడా ఒక మహిళగా ఆవిడ ముందుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు పిలిచి మీరు ఉండండమ్మా అంటే ఈ నియోజకవర్గ ఇన్ఛార్జీగా ఆవిడ పనిచేస్తానికి ఒప్పుకున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఆ రోజున ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ, సీనియర్స్ని కలుపుకుంటూ, పార్టీని కలుపుకుంటూ ఈ నియోజకవర్గంలో మళ్ళీ మనం మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే విధంగా, కూటమి ఎమ్మెల్యే ఇక్కడ నెగ్గే విధంగా మరి ఇక్కడ మనం పనిచేసామంటే అది ఒక సీతారామలక్ష్మి గారు ఒక నాయకత్వం అని మనకు తెలుసు. మరి ఇన్ని రకాలుగా జరుగుతున్న తరుణంలో ఈ ఆవిడ ఆవిడ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంట్లోంచి బయటికే రాలేదనని ఒక మరి రెండు వీడియోల్లో పత్రికల్లో చెప్తున్నారంటే ఆత్మసాక్షి అనేది ఉండాలి. మనిషికి ఆత్మసాక్షి లేకపోతే ఏది కూడా మనం నగ్గలేం. ఎందుకంటే తోట సీతారామలక్ష్మి గారి ప్రతిపక్షంలో బయటికి రాలేదన్న మాట పత్రిక వాళ్ళు, విలేక వీడియో వాళ్ళు అన్నప్పుడు ఈ భీమవరం నియోజకవర్గంలో ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడు బయటికి రాలేనట్టే లెక్క. ఆవిడ ఒక్కఆవిడే కాదు, మేము ఎవరూ రాలేనట్టే లెక్క. ఎందుకంటే ఆవిడి వచ్చారు, అందరూ వచ్చారు, అందరూ పని చేశారు కాబట్టి ఇక్కడ మళ్ళీ అధికారంలోకి వచ్చారు. కాకపోతే ఒక మహిళ బయటకు వచ్చినప్పుడు ఒక మహిళను గౌరవించాలి. మహిళను పూజించిన కాడ, మహిళను ఆరాధించిన కాడ, మహిళను ఎక్కడైతే మనం గౌరవంగా చూస్తామో ఆ భూమి సస్యశ్యామలంగా ఉంటుంది అనేది పురాణంలోనే చెప్పారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కూడా పెట్టింది ఏంటంటే మహిళలకు ఆస్తిలో సమాన హక్కు ఇచ్చి మహిళలకి తగిన గౌరవాన్ని కల్పించింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అయితే ఈ ఆరు మరి ఒక రెండు వీడియోలు పత్రికలను అడ్డు పెట్టుకుని మరి తోట సీతారామలక్ష్మి గారిని ఇలా మాట్లాడతాం అనేది కరెక్ట్ కాదు. మరి నేను విలే ఆ ఏ అయితే ఆ రెండు ఛానళ్ళు ఉన్నాయో ఆ విలేకరులకు ఓపెన్గా నేను ఒకటే చెప్తున్నాను, ఎవరైనా మా పార్టీ వాళ్ళు చెప్పారా? మద్దుల రాము చెప్పారా? ఇక్కడ ఉన్నట్టు వాళ్ళు ఎవరైనా చెప్పారా? మీరు దేనివల్ల దాన్ని మీరు ఓపెన్గా మీరు వీడియోల్లో వేశారు? దేనివల్ల మీరు ప్రచారం చేస్తారు? అది తెలియపరచండి. తెలియపరిస్తే నిజంగా అది ఏంటనేది మా పార్టీ అంతర్గత గొడవల కింద ఉంటా, అంతే తప్ప మేమంతా ఒక కుటుంబ సభ్యులు. ఈ రోజున నిజంగా చెప్పాలంటే నా తొమ్మిదో సంవత్సరం నుంచి నేను జెండా పట్టుకు తిరుగుతుంటే ఈ రోజున మద్దుల రాము అనే వ్యక్తి ఒక గుర్తింపు వచ్చాడంటే అది ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పి, తెలుగుదేశం కుటుంబం గొప్ప అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో విభేదాలు లేవు, తెలుగుదేశం పార్టీలో అంతర్గతాలు లేవు, తెలుగుదేశం పార్టీలో గ్రూపులు లేవు. తెలుగుదేశం పార్టీలో గ్రూపులు ఉన్నాయంటే ప్రతి ఇంట్లోనే గ్రూపులు ఉన్నట్టే అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, అలాగే ఏదైనా ఉంటే మీరు తెలియపరచకపోతే ఫర్దర్గా కానీ ఎలాంటి రిపీట్ అవుతే ఫైనల్గా ఈ పాత్రిక సమావేశాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా, అలాగే భీమవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మనుగడ కోసం తెలుగుదేశం పార్టీలో ఎటువంటి విభేదాలు లేకుండా ఉండటం కోసం మేమందరం ఈ సమావేశం ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదైతే మీరు ప్రచారాలు చేశారో ఆ ప్రచారాలు మీతో ఎవరైనా చేస్తే మీరు ముందుకు రాకండి. ఎందుకంటే ఎవరు చేసినటువంటి వాళ్ళు వాళ్ళే వస్తారు డైరెక్ట్గా. లేదు మీరు చేయాలనుకుంటే మీరు ఇంకొకసారి ఫర్దర్గా ఇది రిపీట్ అవుతే మటుకి మేము లీగల్గా కోర్టుగా నేను మేడం గారితో మేమందరం పార్టీ అంతా ఉండి పరువు నష్టం దావా వేసే విధంగా మేము ముందుకెళ్తామని చెప్పి మరి ఏదైతే ప్రచారం చేశారో వాళ్ళకి మేము ఈ పత్రికా రూపంగా, ఈ పాత్రికల మిత్రులు సమావేశం రూపంగా తెలియపరుస్తూ మరి ఇంకొకసారి ఫర్దర్గా వీడియో అంటే ఒక గౌరవం ఉంది, పత్రికలు అంటే ఒక గౌరవం ఉంది, మంచి రాయండి, పని చేసే వాళ్ళని రాయండి, కష్టపడే వాళ్ళు మా పార్టీలో చాలామంది ఉన్నారు, వాళ్ళని రాయండి అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మరి ఇక్కడికి వచ్చినట్టు వాళ్ళందరికీ కూడా.